డుమువులు ప్రథమా విభక్తి తత్పురుషం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాయము అంటే ఇక్కడ ప్రాధాన్యం అనేది కాయానికి ఉంది, అంటే శరీరానికి. ఈ శరీరం ఏ శరీరం అంటే పూర్వ భాగంలో ఉన్నటువంటి శరీరం. అందుకే తత్పురుష సమాసాలన్నీ ఉత్తర పదార్థ ప్రధానము అన్నాం. ఇప్పుడు కాయం అంటే శరీరం. ఆ శరీరం ఏ శరీరం అంటే పూర్వ భాగంలో ఉన్నటువంటి శరీరం. అంటే ఇక్కడ మనకు కావాల్సింది శరీరానికి సంబంధించిన, అంటే కాయానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది ఉత్తర పదార్థ ప్రధానము. పూర్వకాయము, ఈ కాయం పూర్వకాయం అంటే కాయం యొక్క పూర్వము. ఈ కాయం అనేది కాయంలో మూ ఉంది కదా, మూ అనేది ప్రత్యయం. ఇక్కడ మూ అనేది ప్రత్యయము, పూర్వము. అవి చూడండి, డుమువుల్లో ఉన్నటువంటి ప్రత్యయం ఉపయోగించాం కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసము. ఇప్పుడు ఉదాహరణ 2, మధ్యే మార్గము, మార్గము యొక్క మధ్యము. ఇది కూడా ప్రథమా తత్పురుష సమాసం. ఎందుకంటే డుమువులు.